హలో గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక బకెట్ తీసుకుని మామిడికాయ పచ్చడి కోసం ఫస్ట్ అయితే ఆ బకెట్లో మామిడికాయలు వేసి తొడిమెలు తీసేసి బాగా నానబెట్టుకోవాలి ఒక టూ అవర్స్. ఆ తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా ముక్కలు కొట్టించుకోవాలన్నమాట. వీటిని బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో ఆ ముక్కల్ని వేసుకొని దానిలో పసుపు ఆయిల్ కలిపి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్క తొందరగా మెత్తపడదు అనమాట, ఎక్కువ కాలం అలాగే ఉంటుంది. సో ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం దీన్ని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని అదే బౌల్లో కారం, సాల్ట్, ఆవపిండి, మెంతిపిండి వేసి మనం బాగా కలిపేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంతా కలిపేసుకున్న తర్వాత దీనిలో వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అవి కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలన్నమాట. అది కలుపుకున్న తర్వాత ఇంకా మిగిలిన ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత పడుతుందో అంత చూసుకుని అది యాడ్ చేసుకుని ఉప్పు కారం అనేది చెక్ చేసుకుని ఆ తర్వాత మనం పసుపు నూనె పట్టించుకున్న ముక్కల్ని మామిడి ముక్కలు దీనిలో వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇదంతా మిక్చర్ అంతా మనకి ముక్కలుగా పట్టేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఆయిల్ అంతా సరిపోయిందో లేదో మొత్తం చెక్ చేసుకుని చూసుకోవాలి. ఆ తర్వాత మనం ఒక జాడీ తీసుకుని ఆ జాడీలో అడుగున కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కలుపుకున్న పచ్చడి ఏదైతే ఉందో ఆ పచ్చడి అంతా దీనిలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం ఇలా ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత మనకి ముక్క మునిగేంత వరకు కూడా కొంచెం ఆయిల్ పోసుకోవాలన్నమాట. మిగిలిన ఆయిల్ కూడా పోసుకొని ఒక టూ త్రీ డేస్ పక్కన పెట్టేసుకోవాలి. టూ త్రీ డేస్కి ఆయిల్ అనేది పులుపు కూడా బయటికి రిలీజ్ అవుతుంది, ఆయిల్ కూడా బయటికి తేలుతుంది. అప్పుడు మనకు అర్థమైపోతుంది ఇంకెంత ఆయిల్ పడుతుంది అనేది. అయితే మిగిలిన తర్వాత ఇదంతా ట్రాన్స్ఫర్ చేశాక అదే బౌల్లో మేము వేడన్నం వేసుకొని నెయ్యి వేసుకుని అంతా కలిపేసుకుని అందరం కలిసి తినేసాం అనమాట. మీ ఇంట్లో కూడా ఇంతేనా కామెంట్ చేయండి. అలాగే ఈ పచ్చడి ఎవరు పట్టారో అనేది మీరేమైనా గెస్ చేస్తుంటే కామెంట్ చేయండి. Please subscribe.